హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్టకేలకైతే శుభవార్త అయితే అందించారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆ వివరాలు ఏంటన్నది ఇప్పటికే తెలంగాణలో చాలామంది ఎదురు చూస్తున్నారు. ఒంటరి మహిళలు, వృద్ధులు, వితంతువులకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, దివ్యాంగులకు సంబంధించి ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు అందిస్తారని చెప్పేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. గత ఎన్నికల్లో భాగంగా ఇటీవల కాలంలో హామీ ఇచ్చిన మేరకు డబ్బులన్నీ విడుదల చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. ఈ నెలలో చాలా వరకు అయితే పెన్షన్లు అయితే కొన్ని కొత్త రోజు కొన్ని మార్పులు అయితే చేయబోతున్నారట మంత్రి సీతక్క. ఇందుకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. ఈ రోజు, రేపు, ఎల్లుండి ఏ జిల్లాలకు సంబంధించి పెన్షన్ డబ్బులు పడతాయి? చాలా మంది అంటున్నారు, అన్న మాకు పెన్షన్ డబ్బులు అనేది ఇంకా మా జిల్లాకు రాలేదు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, అసలు ఎన్ని జిల్లాలకు పెన్షన్ అనేది అందించారు ఏందని చెప్పేసి అడుగుతున్నారు. తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అధికారం చేపట్టడానికి మొత్తం ఆరు గ్యారెంటీలు చెప్తే అందులో ఆసరా చేయూత పెన్షన్లు చాలా కీలకం. ఎందుకంటే ప్రభుత్వం ఆ పెన్షన్లు అనేది ఇప్పుడున్న పెన్షన్ల కంటే మేము రెట్టింపు ఇస్తామని చెప్పడం అయితే అనుకున్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ సంవత్సరం అవుతున్నా కూడా పెన్షన్ డబ్బులు పెంచకపోవడంతో ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులు అయితే తీవ్ర మండిపడుతున్నారు. ఇందుకు సంబంధించి మంత్రి సీతక్క అయితే ఊహించని శుభార్త తెలియజేశారనమాట. ఇప్పటికే రాష్ట్రంలో మేము అధికారంలోకి రావడానికి ఆసరా పెన్షన్లు చాలా కీలకంగా పాత్ర పోషించారు కాబట్టి అనుకున్న హామీ మేరకు ఆసరా చేయూత పెన్షన్లుగా మార్చి తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అయితే మీ అకౌంట్లో, బ్యాంక్ అకౌంట్లో, అదేవిధంగా పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్ ఇస్తారు కాబట్టి ఆ విధంగా అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. అయితే ఇటీవల కాలంలో చాలా మంది ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందుకు దాదాపు మూడు లక్షల మంది ఆసరా పెన్షన్లకు అర్హత సాధించారట. సో వారికి కూడా లీవ్స్లో కలిపి కొత్తగా పెన్షన్లు అయితే అందించబోతున్నారు. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇప్పటివరకు ఎన్ని జిల్లాల వరకు అందించారు, రేపు ఎల్లుండి ఎన్ని జిల్లాల వరకు అందిస్తారంటే యాదాద్రి భువనగిరి, వరంగల్, వనపర్తి, వికారాబాద్, సూర్యాపేట, సిద్దిపేట, సంగారెడ్డి, రంగారెడ్డి, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, నిజామాబాద్, నిర్మల్, నారాయణపేట, నల్గొండ, నాగర్ కర్నూలు, ములుగు, మేడ్చల్, మల్కాజిగిరి, దాంతోపాటు ఖమ్మం, జోగులాంబ గద్వాల్, జనగాం, జగిత్యాల, హైదరాబాద్, హన్మకొండ, ఆదిలాబాద్ జిల్లాలకైతే అందిస్తారండి. సో మొత్తానికి పెన్షన్లు అనేది అందిస్తున్నారండి. చాలామంది పెన్షన్ డబ్బులకు రాక నిరాశ చెందుతున్నారుగా, అటువంటి వారి అందరికీ రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే చేతికి అందిస్తున్నారు. మీరు ఒకవేళ పెన్షన్ తీసుకుంటే ఎస్ఆర్ని పెన్షన్ తీసుకోబోతున్నావు అని తెలియజేయండి. దాంతో ప్రధానంగా ఇటీవల కాలంలోనే చాలామంది పెన్షన్లు అనేది మూడు నెలల పెన్షన్లు తీసుకోకపోతే కట్ చేస్తున్నారు. సో మరొక విధంగా కూడా అనర్హులను ఏరివేయబోతున్నారట. సాఫ్ట్వేర్ని అయితే పూర్తి స్థాయిలో Aadhaar card, ration card link చేయడం, దాంతోపాటు ఫేక్ సర్టిఫికేట్లు గుర్తించడం, ప్రధానంగా డబుల్ పెన్షన్ పొందుతున్న వారికి రికవరీ నోటీస్ అంటే నోటీసులు అయితే ఇచ్చారు. సో అదే విధానాన్ని కొనసాగించాలని చూస్తున్నారు. ఈ పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పెరుగుతుందని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. కాబట్టి గత బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా మంది అవినీతి చేయడంతో పెన్షన్లు అనేది అందించారు. అటువంటి వారందరికీ పెన్షన్లు కూడా క్యాన్సిల్ చేస్తున్నామని ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఆ పెన్షన్ కట్ అయిన వెంటనే కొత్తగా అప్లికేషన్ చేసుకోవడానికి ఈ నెలలోనే మనకు వెబ్సైట్ కావచ్చు, ప్రజాపాలన దరఖాస్తులు తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక పెన్షన్ల పెంపు అనేది ఎప్పటి నుండి ఉండబోతుందంటే దాదాపు డిసెంబరు పది నుంచి పన్నెండు తారీఖు లోపు ఉండబోతుంది. డిసెంబర్ తొమ్మిది తారీఖున శాసనసభ సమావేశాలు అయితే ఉంది. నెక్స్ట్ మనకు జనవరిలోనే పెన్షన్లకు సంబంధించిన పైసలు అనేది మన అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రియేట్ అవుతాయట. సో ఇది మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి సమాచారం. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన పథకాన్ని కూడా రీసర్వే అయితే నడుస్తుందన్నమాట. యాప్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఇది అండి ప్రస్తుతం ఉన్నటువంటి తాజా లేటెస్ట్ అప్డేట్.